అందరికీ నమస్కారం మిత్రులరా విటమిన్ బిట్వెల్వ్ ఈ విటమిన్ గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి దీని మీద అంటే దాని ఫంక్షన్ అటువంటిది మెయిన్ మన బాడీలో మీకు ఆర్బీసీలు ఎర్ర రక్త కణాలు తయారు కావాలి అంటే విటమిన్ బిట్వెల్వ్ అనేది ఉండాలి మీ నర్వ్స్ ఫంక్షన్ బాగా ఉండాలంటే విటమిన్ బిట్వెల్వ్ కావాలి అలాగే నర్వ్ ఇంపల్సెస్ ఫామ్ కావాలన్నా కొత్తగా నరు కనెక్షన్స్ ఫామ్ కావాలన్నా కూడా మనకు విటమిన్ బీట్ వల్లే కావాలి అది కూడా కాకుండా ఈ హార్ట్ ఫంక్షన్ బాగా ప్రాపర్గా ఉండాలన్నా బ్రెయిన్ ఫంక్షన్ కూడా ప్రాపర్గా ఉండాలన్నా విటమిన్ బీ ఫల్వే చాలా చాలా ఇంపార్టెంట్ మన బాడీలో ఈ క్రోమోజోమ్స్ ఉంటాయి చూసారా ఆర్ఎన్ఏలు డిఎన్ఏలు వీటిలో రిపేర్ జరగాలన్నా వాటిలో మ్యూటేషన్స్ లాంటివి కొత్తవి ఏదైనా సరే ఫామ్ కావాలి అన్న విటమిన్ బీట్ వాల్వే కావాలి ఇప్పుడు నర్వస్ సిస్టమ్ సరిగ్గా పని చేయకపోతే మీకు మస్కులర్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది టోటల్ బాడీ కొలాబ్స్ వస్తుంది ఈ బీట్వెల్వ్ తగ్గిందనుకోండి కాళ్ళు లాగడాలు ఎక్కడాలు మంట మండడాలు ఇన్కోఆర్డినేటెడ్ మూమెంట్స్ అంటారు ఒకదానికోటి కోఆర్డినేషన్ ఉండదు అది ఒకటి ఒకటి చేయాలనుకుంటే ఇంకోటి చేస్తూ ఉంటాం ఇది ఎలా జరుగుతూ ఉంటుంది అందుకని ఈ కండిషన్లో ఈ కండిషన్స్ రాకుండా ఉండాలి అంటే బీట్వెల్వ్ అనేది మన బాడీలో తగ్గకుండానే చూసుకోవాలి మరి ట్వెల్వ్ అనేది దీంట్లో ఉంటుంది ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే వెజిటేరియన్స్కి ట్వెల్వ్ తక్కువ ఛాన్సెస్ ఉన్నావు వెజిటేరియన్ ఫుడ్లో ట్వెల్వ్ అనేది ఉండదు కేవలం నాన్ వెజిటేరియన్స్కి మాత్రమే బీ ట్వెల్వ్ బాగా దొరుకుతుంది అంటారు కానీ నిజంగా మాట్లాడితే వెజిటేరియన్స్కి వే లేదా అసలు ఛాన్సే లేదా ఛాన్స్ లేకపోతే ఇంతకాలం మన బాడీలో బీట్వెల్ ఎక్కడి నుంచి వచ్చిందండి మనకు తెలియదు బీట్వెల్ గురించే మనకు తెలియదు కానీ మధ్యలో మనం అప్పుడప్పుడు చెక్ చేయించుకున్నప్పుడు బీట్వెల్ నార్మలే ఉంది కానీ ఇప్పుడు బీట్వెల్ తగ్గిందని చెప్పి వెజిటేరియన్స్ ఉండదు కాబట్టి ఇంకొక వేరే ఆప్షన్ చూడండి ఇప్పుడు ఎగ్ దిండం మొదలు పెట్టండి నాన్ వెజ్ తిండం బోన్ సూపులు తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు కానీ ఇంతకాలం అయితే వచ్చింది కదా ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడి నుంచి అయితే ఉండాలి కదా వెజిటేరియన్ ఫుడ్లో ఎక్కడో ఉంది మనకు అదే మనకు ఇంతకాలం మన బాడీలో బీట్వెల్వ్ ఉండేటట్టు చూసింది కదా అదేదో కాదు మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ అసలు జీరో అని చెప్పడానికి లేదు మన బాడీలో బీట్వెల్వ్ పెరగడానికి మెయిన్ రీజన్ మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ అసలు డైలీ ఆర్డీ అంటారు రిక్వైర్డ్ డైలీ అలవెన్స్ అది ఆర్డీఏ వచ్చి వన్ మైక్రోగ్రామ్ ఉండాలి బీట్వల్వ్ మైక్రోగ్రామ్ క్లియర్ గుర్తుపెట్టుకోండి పెద్ద పెద్ద ఈ మేజర్ న్యూట్రియంట్స్ ఉంటాయి చూసారా సోడియము పొటాషియము అలాగే కాల్షియము ఇవన్నీ కూడా మిల్లీగ్రామ్స్లో ఉంటాయి కానీ ఇది మైక్రోన్యూట్రియంట్స్ చాలా తక్కువ క్వాంటిటీలో ఒక మైక్రోగ్రామ్ కావాలి ఇది చిన్నది కదా నెగ్లెక్ట్ చేస్తే ఇచ్చేటువంటి ప్రాబ్లమ్స్ చాలా పెద్దవి ఉంటాయి దీంతో లైఫ్ థ్రెట్నింగ్ ప్రాబ్లం అందుకని ఒక్క మైక్రోగ్రామ్ మనం కానీ సప్లై కానీ చేయగలిగితే ప్రతిరోజు మన హెల్త్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మరి ఒక్క మైక్రోగ్రామ్ కావాలి అంటే దేంట్లో మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు ఒక పాలు తీసుకున్నాం అనుకోండి ఓకే అది గేదె పాలు కానీ లేకపోతే ఆవు పాలు కానీ నేను ప్యాకెట్ పాలు గురించి నేను మాట్లాడలేదు దాని గురించి మాట్లాడడం తక్కువ గేదె పాలు కానీ ఆవు పాలు కానీ మీరు తీసుకుంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ మీరు తీసుకున్నారనుకోండి తీసుకుంటే దాంట్లో పాయింట్ వన్ ఫోర్ నుంచి పాయింట్ వన్ ఫైవ్ మైక్రోగ్రామ్స్ ఉంటుంది అంటే హండ్రెడ్ ఎంఎల్ ఇది ఉందంటే మనకు డైలీ కావాల్సింది ఎంత కావాలి వన్ మైక్రోగ్రామ్ అంటున్నాం కదా కనీసం ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ మనం తీసుకోవాలి ప్రతిరోజు ఆ పాలు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ పెద్ద తేడా ఏం లేదు పాయింట్ జీరో పాయింట్ జీరో అనే ఎంతో తేడా ఉంటుంది అంతే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ ప్రతిరోజు మనం కన్జ్యూమ్ చేయాలి అది ఏ రూపంలో అయినా పర్లేదు పెరుగైనా పర్లేదు మనం గేదె పాలతో చేసిన పెరుగు కానీ ఆవు పాలతో చేసిన పెరుగు కానీ క్లియర్ ఇంత కన్ఫ్యూషన్ అక్కర్లేదు అవి తింటుండబట్టే మనకి ఎంతకాలం బీట్ అనేది మనం నాన్ వెజ్ టచ్ చేయకపోయినా మన బాడీలో మెయింటైన్ అయ్యింది ఇప్పుడు తగ్గింది కాబట్టి మనం ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్స్ ఎక్కువ తీసుకోవాలి తీసుకోగలిగితే మన బాడీకి కావాల్సినటువంటి వన్ మైక్రోగ్రామ్ సప్లై మనం ఈజీగా ఇస్తాం అంత ఇప్పుడు ఇంకా అంతంత తాగాలి ప్రతిరోజు ఒక హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ నుంచి ఆరు వందలు అంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది కదా ఎందుకంటే ప్రతిరోజు పాలు తాగలేము సరే కాదంటే ఇప్పుడు మనం ఒక గ్లాసు పాలు ఖచ్చితంగా తాగాలి వీటి వల్ల ఉన్నవాళ్ళ సంగతి చెప్తున్నాను నేను అది డెఫిషియన్సీ ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను ప్రతిరోజు పొద్దున ఒక గ్లాసు సాయంత్రం ఒక గ్లాసు మిల్క్ తాగాలి ఓకే గేదె దగ్గరికి వెళ్ళే పా ఆవు దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి ప్యాకెట్ పాలు నేను చెప్పట్లేదు ఓకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అలాగే పెరుగు ఖచ్చితంగా పెరుగు అంటే మనం అన్నంలో పెరుగు ఉండేటట్టు ఒక కప్పు పెరుగు తీసుకుంటే కనీసం ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది కదండి సార్ రెండు కప్పులు పెరుగు మధ్యాహ్నం రెండు కప్పులు సాయంత్రం రెండు కప్పులు తీసుకున్నాం అనుకోండి ఆటోమేటిక్గా టూ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసిన టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది అది సరిపోతుంది అలాగే మనం కూరల్లో కూడా పెరుగు పచ్చడి పెరుగు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలిపి చేస్తారు కదా ఆ పెరుగు పచ్చడి తీసుకోవడం ఒకటి పెరుగు కాడలు కూడా ఈ పాలకూర కాడలు కట్ చేసి పెరుగు పచ్చడిలాగా చేస్తుంటారు కూర చేస్తారు దేంట్లో అయినా సరే ఎక్కువ పెరుగుండేటట్టు చూసుకోగలిగితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి కొంతమందికి పాలు పోసుకొని అన్నం తింటారు కదా పాలు పోసుకొని అన్నం తింటే ఇంకా బెటర్ సరిపోతుంది మీకు బీట్వల్ వచ్చేస్తుంది వన్ మైక్రోగ్రామ్ మనకు కావాలి అది ఎటు తిరిగి రోజులో ఆరు వందల ఎంఎల్ కావాలి సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ దగ్గర దగ్గర హాఫ్ లీటర్ కన్నా హండ్రెడ్ ఎంఎల్ ఎక్స్ట్రా ఉండేటట్టు అది పెరుగు కావచ్చు పాలు కావచ్చు మీరు కాఫీ టీలు వాళ్ళు ఉంటే దాంట్లో ఒక మళ్ళీ వస్తుంది కొంత ఈ విధంగా ఎక్కడ తగ్గకుండా ఖచ్చితంగా చూడాలి ఇంకా పాల గురించి ఏ ఇది ఉంది అది ఉంది దాంట్లో ఇది పని చేస్తే ఇది రకరకాల వీడియోలు వస్తుంటాయి రకరకాల వర్షన్స్ వస్తుంటాయి దాన్ని పక్కన పెడతాం మనకు కావాల్సింది బీట్వెల్ వెజిటేరియన్ మనం ప్యూర్ వెజిటేరియన్ ప్యూర్ వెజిటేరియన్ అన్నప్పుడు బీట్వెల్వ్ తగ్గకుండా చూసుకోవాలి అంటే ఖచ్చితంగా పాలు పెరుగు ఉండేటట్టు చూసుకోండి అంతే క్లియర్ చాలామంది దీంట్లో ఉంటుంది తీసుకోండి అని చెప్తే ఎంత తినాలి ఎలా తినాలి ఎవరు చెప్పరు దానికోసం క్లారిటీ ఇవ్వడానికి నేను ఇచ్చేస్తున్నాను ఇంకొక ఈజీ మెథడ్ చెప్పినా ఇంతెంత కాకుండా తినాలంటే మనము పాలుని విరగ్గొట్టేస్తే విరగొట్టేస్తే వెన్న అవుతుంది చూసారా అది ఇంకా చాలా ఎఫెక్ట్ బయట కూడా ఈ స్కిమ్డ్ మిల్క్ పౌడర్ అని చెప్పి దొరుకుతుంది బయట ఎంతవరకు ఉంటుందో నమ్మలేమండి స్కిమ్డ్ మిల్క్ పౌడర్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే మీకు పాయింట్ ఎయిట్ మైక్రోగ్రామ్స్ వస్తుంది ఆల్మోస్ట్ ఆల్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక వన్ ట్వంటీ వన్ ట్వంటీ గ్రామ్స్ తీసుకుంటే మనకు కావాల్సిన మైక్రోగ్రామ్ వన్ మైక్రోగ్రామ్ వచ్చేస్తుంది సోర్స్ అలా కూడా తీసుకోవచ్చు కానీ బయట దొరికే పౌడర్ని ఎవరు నమ్ముతాం దాంట్లో ఏమేస్తున్నారో తెలియదు నిజంగా పాలు ఉన్నాయో లేదో తెలియదు పాల పొడి వాడుతున్నాడో లేదో తెలియదు వేస్తున్నాడేమో తెలియదు అందుకని మనం నమ్మలేం కాబట్టి మేము సజెస్ట్ చేసేది ఏంటంటే పాలని విరగొట్టి జున్ను చేసుకోవడం వారంలో ఒక్కరోజైనా చేసుకోండి కనీసం దాన్ని జున్ను చేసేళ్ళకి ఏమవుతుంది వన్ లీటర్ పాలు అంటే ఆల్మోస్ట్ ఆల్ మన లెక్క ప్రకారము వన్ పాయింట్ ఎయిట్ మైక్రోగ్రామ్స్ నుంచి టూ మైక్రోగ్రామ్స్ దాకా బీట్వల్ ఉన్నటువంటి పాలని మనం విరగొట్టి దాన్ని జున్ను చేసరికి కండెన్స్ అయిపోద్ది ఆల్మోస్ట్ ఆల్ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుంది మీకు దాన్ని డైరెక్ట్ తీసుకుంటే మీకు కావాల్సిన టూ మైక్రోగ్రామ్స్ వస్తుంది కదా సరిపోతుంది కదా రోజు పాలు తెచ్చుకొని ఎక్కడ అంటారా సరే జున్ను నిజంగా బయట ఈ స్వగృహ ఫుడ్స్ ఫుడ్ సోటోటార్ ఎక్కడైనా సరే జున్ను గా ఉండి వాళ్ళు పాల నుంచి నిజంగా చేస్తారనిపిస్తే ప్రతిరోజు క్రమం తప్పకుండా కనీసం ఒక వంద గ్రాముల జున్ను తినడానికి ట్రై చేయండి అప్పుడు మీకు బీట్ వల్ డెఫిషియన్సీ రాదు ఎందుకంటే వంద గ్రాములు తీసుకుంటే జీరో పాయింట్ ఎయిట్ వచ్చేస్తుంది ఇంకా కావాల్సింది పాయింట్ టూ కావాలి మనకు ఆ పాయింట్ టూ అనేది మనం వేసుకునేటువంటి పెరుగు పాలు ఈ మజ్జిగా వీటిలో వచ్చేస్తుంది సరిపోతుందండి క్రమం తప్పకుండా ఇవి ఉండడానికి తీసుకోండి ఎందుకంటే ఎక్కువైతే కొంచెం బాడీలో స్టోర్ ఉంటుంది ఇబ్బంది లేదు బీట్వల్ అందుకని ఎప్పుడన్నా ఫంక్షన్లో వెళ్ళినప్పుడు ఎక్కువ పెరుగు ఎవరికైతే బీట్వల్ డెఫిషియన్సీ ఉంటుందో వాళ్ళు మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ గా చేయగలిగితే వెజిటేరియన్ సోర్స్ నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం బీట్వల్ డెఫిషియన్సీని జయించవచ్చు సరేనా మిత్రుల క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను భయపడద్దు బీట్వల్ గురించి ఇది అది ఏమి లేదు ఇది ఒకటే పనిచేస్తుంది అంతవరకే ఓకే మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే